హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. దేవదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని గొప్ప అద్భుతాలతో ఆశ్చర్యకార్యాలతో నింపుతూ ప్రార్థనకి ఎంత చక్కటి జవాబును చేసిన ప్రతి ప్రార్థనకి ఎంత చక్కటి, శారమ్మ చేసిన ప్రార్థనకి ఎంత చక్కటి కదా, ఎలిజబెత్ చేసిన ప్రార్థనకి ఎంత చక్కటి జవాబు, అన్నిట్లో కూడా దేవుడు. 7వ అధ్యాయము 6వ వచనం చూద్దాం. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. కావున యేసు వారితో కూడా వెళ్ళెను. ఆయన ఆ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు శతాధిపతి తన స్నేహితులను చూచి, మీరు ఆయన యొద్దకు వెళ్ళి, ప్రభువా, శ్రమ పుచ్చుకొనవద్దు, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, అందుచేత నీ యొద్దకు వచ్చుటకును పాత్రుడనని నేను ఎంచుకొనలేదు, అయితే మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. ప్రార్థనకి జవాబు. ఆయన ఆలోచించిండు, నా దాసుడికి స్వస్థత కావాలంటే దేవుణ్ణి నేను ఆశ్రయించాలి, దేవాది దేవుడు నాకు సహాయకుడు, నాకు సహకారి. ఈ యొక్క కార్యము జరగడానికి దేవుడు తన ఒక మాట ద్వారా తన వాక్కును పంపి బాగు చేస్తాడని 107వ కీర్తనలో ఉంది కదా. దేవుడికి స్తోత్రం. ఒక మాట చెప్పు నువ్వు, నా దాసుడు స్వస్థపరచబడిపోతాడు. ఆ విశ్వాసం నా ప్రార్థనకి జవాబు నిమిషం మాత్రంలోనే వచ్చిందంట. దేవుడు అన్నాడు, అసలు ఇజ్రాయేల్లో ఇంత గొప్ప విశ్వాసం ఉన్న వ్యక్తిని నేను ఎక్కడా కూడా చూడలేదంటాడు. దేవునికి స్తోత్రం. అందుకే ప్రార్థన పరులు ఏం చేస్తారు? మహిమ కలుగును గాక. సామెతలు 18వ అధ్యాయము 10వ వచనం చూద్దాం. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతులు అందులోకి పరిగెత్తి సురక్షితముగా నుందురు. ప్రార్థన ఒక సురక్షితంగా మనల్ని భద్రపరచడానికి ప్రార్థన ఒక కంచె లాంటిది. కంచెలో రావడానికి ఎక్కడ పాముకు వీల్లేదు. ఒకవేళ కంచెను ఎప్పుడైనా మనం కట్ చేస్తేనే, కంచెను కొడితేనే పాము లోపలికి వస్తుంది. ఎక్కడ అవకాశం లేదు. ప్రార్థన సమయము మనం తగ్గించడానికి ఎక్కడ అవకాశము లేదు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చేస్తున్న ప్రతి పనులు మన జీవితాలకు ఎంతో చక్కగా ఆదరణగా, ఆశ్రయముగా, దుర్గంగా దేవుడు మనల్ని బలపరుచుడు. కీర్తనలు 91వ అధ్యాయము 4వ వచనం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడము డాలునై ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. రాత్రి వేళ పండుకో, పగటి వేళ పండుకో, రాత్రి వేళ అయినా పగటి వేళ అయినా నువ్వు బయటికి వెళ్ళినా ఇంట్లో ఉన్నా నీకు ఏ అపాయము కలగదట. అపాయాలన్నింటినీ తొలగించడానికి ఆయన ఒక ఆధారము మనకు. దేవుడికి మహిమ కలుగును గాక కదా. దేవుడు ఎంత చక్కటి విజయాన్ని మనకు అనుగ్రహిస్తూ ప్రార్థన ఇంపార్టెంట్ మనకు చూపిస్తుండు. ప్రార్థించాలి. ప్రార్థన జీవితాలు చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థించిన జీవితాలకి కొదవ కొరత ఏమీ ఉండదు. ప్రార్థించే జీవితానికి సమస్తము సమకూర్చబడతాయి. దేవుడు ప్రొవైడర్. దేవుడికి మహిమ కలుగును గాక. ఆయన సమస్తము పోషించగలిగిన సమర్థుడు. ఆయన దగ్గర కాకుండా మనం ఎక్కడెక్కడో మొత్తుకుంటాం, ఎక్కడెక్కడో మొరపెడతాం, ఎక్కడెక్కడో అడుగుతాం, ఎక్కడెక్కడో నిరుత్సాహపరచబడతాం, ఎక్కడెక్కడో వెనక్కి వెళ్ళిపోతాం. కానీ తండ్రి అంటుండు, నా దగ్గర అడగండి, నా దగ్గర ప్రార్థన చేయండి, మీరు నా సన్నిధిలోకి రండి, వాక్యం వినండి, వాక్యం ద్వారా మీరు ఆరోగ్యాన్ని పొందుకోండి, సమృద్ధిని పొందుకోండి, సంతోషాన్ని పొందుకోండి. వాక్యం ద్వారానే ప్రార్థన చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యా, వందనాలు, స్తోత్రాలు. గొప్పది, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబం దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.